అయితే ఈరోజు మన ముదల్ మండలంలో ఉన్నటువంటి ఆష్ట గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీ రాములోడి యొక్క నలభై ఒకటవ మండల పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నమాట. అవును, ఈ కార్యక్రమంలో భాగంగానే నేరేడుగొండ నుంచి వచ్చినటువంటి మన శ్రీకాంత్ అన్న గారి యొక్క ఆర్కెస్ట్రా బృందం ద్వారా భజన కీర్తనలు, అదేవిధంగా ఆట పాటలతో అక్కడ అక్కడ గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులందరూ ఈ శ్రీరాములోడి యొక్క గుడిలో వచ్చి అక్కడ పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి సంతోష్ అన్న గారు, అదేవిధంగా వాళ్ళ యొక్క దంపతులు పూజా కార్యక్రమాన్ని నిర్వహించి హారతి కార్యక్రమాన్ని అక్కడ చేయడం జరిగింది. ఇక అదే దాని తర్వాత ఆష్ట గ్రామంలో ఉన్నటువంటి పిల్ల జల్ల ప్రతి ఒక్కళ్ళు ఆ శ్రీరాముడి యొక్క నామస్మరణం చేయాలన్న ఉద్దేశంతో కోటి నామస్మరణాలు చేయాలి, కోటి రామ అనే పేరును రాయాలన్న ఉద్దేశంతో అక్కడ రామ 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 అంటూ కోటి సార్లు అక్కడ అక్కడ వచ్చినటువంటి భక్తుల ద్వారా రాపియడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా మన సంతోష్ అన్న గారు మాట్లాడుతూ ఇక్కడ ఉన్నటువంటి ఈ రాములోడు ఆష్టకి పరిమితం కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలలలో నలుమూలల గ్రామాలలో శ్రీరాములు యొక్క పేరును మారుమోగాలి. అంతేకాకుండా అయోధ్య రాముడు ఎంత ప్రసిద్ధిగాంచిండో అదేవిధంగా ఈ ఆష్ట గ్రామంలో ఉన్నటువంటి రాముడు కూడా అంత పేరుగాంచాలని అక్కడ తెలపడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి యువకులు కూడా పెద్ద మొత్తంలో ముందుకొచ్చి ఆ ఆలయ కమిటీ యొక్క బాధ్యతలను తమ భుజాల మీద వేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఉత్సవాలు, అదేవిధంగా శ్రీరాముని శ్రీరాముని యొక్క వేడుకలు కూడా మేము ముందర ఉండి నడిపిస్తామని అక్కడ తెలపడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆడపడుచులందరూ మేము కూడా ఒక కమిటీ వేసుకుంటాము, శ్రీరాములుడి యొక్క అన్ని ఉత్సవాలను మేము ముందర ఉండి నడిపిస్తాము. అదేవిధంగా ఈ రాములోడి ఆశీర్వాదం ఉంటే మా పిల్లలు, మేము, మా కుటుంబం అందరము మంచిగా అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉంటాము అని అక్కడ అనడం జరిగింది. ఆడ ఉన్నటువంటి యువకులు అయితే పెద్ద ఎత్తున ఉత్సాహం చూపిస్తూ ఈ విధంగా ముందుకు రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మన సీనన్న గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ రమేష్ అన్న గారు దగ్గర ఉండి మరి శ్రీ రాములోడి యొక్క గుడిలో అవసరము అవసరమయ్యే సామాగ్రి కావచ్చు, అక్కడ ఇంకా ఏదైనా అవసరం ఉంటే దగ్గర ఉండి మరి అక్కడ వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, అతిథుల ద్వారా కావచ్చు, గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషుల ద్వారా అన్ని ఏర్పాట్లను అక్కడ చేపిస్తున్నారన్నమాట. ఈ విధంగా ఎంఆర్ఓ గారు అక్కడ వచ్చినందుకు గాను ఎంఆర్ఓ గారికి ప్రత్యేకంగా అక్కడ హారతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
నాకు అనిపిస్తుండే నా ప్రాజెక్టులో ఆడోళ్ళు ఉంటే పని కాదేమో అనిపిస్తుండే. ఇప్పుడు ఈ రామ ప్రాజెక్టు చూసిన తర్వాత అందరినీ ఆడోళ్ళనే తీసుకోవాలనిపిస్తుండేది నాకు. అంత నిజంగా నాకు ఆ మహిళా శక్తిని ఇంట్రడ్యూస్ చేసింది రాముడేమో. మీరు లేకపోతే ఈ గుడి కాకపోయేదేమో నాకు అనిపించింది. ఎందుకంటే ఒకానొక సందర్భంలో పూల బాణాలు పడుతున్న ఆ సమయంలో మూడు నెలల క్రితము నాకు మనశ్శక్తిని మనోధైర్యాన్ని ఇచ్చింది మీరే.
ప్రత్యేకంగా నేనే మీకు అభినందనలు తెలపాలి. సో మీరు దీన్ని కాపాడుకోవాలి, ఇంకా ఉన్నతంగా దీన్ని పైకి తీసుకెళ్ళాలి. మన ఊరు గురించి మన ఊరు గురించి మనకే తక్కువ తెలుసు. మనం ఒక వెలుగు వెలిగిన గ్రామం ఇది. ఇప్పుడు ఏదో అంకాపూర్ గురించి మాట్లాడుకుంటాం. ఆష్ట అంకాపూర్ కళ్ళు తెరవక ముందే ఆష్ట ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయి ఉన్న గ్రామము. కానీ ఏం చేస్తాం, ముప్పై ఏళ్ళు వెనకబడిపోయింది. అక్కడి నుంచి తీసుకొచ్చి రాముడు ఇక్కడ వేసిండు, కష్టాలు పెట్టిండు. ఆ కష్టాలన్నీ పోతాయి ఇప్పుడు నిలుపుకున్నాం కాబట్టి ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. మీ ప్రోత్సాహం కావాలి. మీరు ఒక మంచి సేవా కమిటీని చేసుకోండి మహిళలందరూ. నాకు ఇప్పుడే తెలిసింది, యువకులందరూ ఒక సేవా కమిటీని చేసుకున్నారు. రాబోయే కార్యక్రమాలన్నీ మీ ఆధ్వర్యంలో నడిపించాలని నా కోరిక. మీరు కూడా ఒక సేవా కమిటీ కులాలకు మతాలకు అతీతంగా చేసుకోండి. రామాలయ మహిళా సేవా కమిటీని వేసుకోండి. ఆ పేరు పెడదాము, ఆ పేరుతోటే మనం బాసర్ కూడా పంపించాలి. మీ కమిటీ వేసుకోండి, మీ చైర్మన్ ఎన్నుకోండి, మీ వైస్ చైర్మన్ ఎన్నుకోండి, కమిటీ మెంబర్లను ఎన్నుకోండి. ఆ విధంగా మనం ఊరిని, మన ప్రతిష్టను ముందుకు తీసుకెళ్ళాలి. ఎప్పుడైనా మీకు తెలుసు అనుకుంటా, మనం మంచిగా అరుచుకుంటేనే మన ఇంటికి చుట్టం వస్తాడు. వస్తాడా రాడా? అరుచుకోకుంటే వస్తాడా? రాడు. ఆ విధంగా దేవుణ్ణి చూసుకోవాలి మనం. అంటే నీట్గా ఉంచుకోవాలి పరిసరాలు. ఎందుకు చెప్తున్నా అంటే పరిసరాలు చాలా శుభ్రంగా ఉంచుకోవాలి, బాగా ఉంచుకోవాలి. అది నా అంటే కోరిక. అంటే ఇట్లా చేసినాము విడిచిపెట్టినామంటే కుదరదు, ఇక మొండి పట్టు పట్టాలి, మంచిగా చేయాలి, అంతేనా?
రామాలయ అభివృద్ధి లక్ష్యం, రామాలయ అభివృద్ధి భద్రాద్రి రాముడి లాగా టెంపుల్ అభివృద్ధి మా లక్ష్యం అని కంకణ బద్దులై కంకణం కట్టుకొని మేము మేము సైతం రామాలయ అభివృద్ధికి అంటూ ముంగడికి వచ్చిన యువత యువతకు ప్రత్యేకమైన రామాలయ కమిటీ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, మరియు మీరు మరియు మీరు ఉత్సవ కమిటీ అంటే మనం ఆధ్యాత్మికంగా ఎంతో ఉత్సాహంగా, ఉత్సాహాలంటే అన్ని ఉత్సాహాల్లో పాల్గొని మీరు చురుకుగా మీ పాత్రని అమూల్యమైన సందేశాలు, సలహా సూచనలు ఇస్తూ అన్ని విషయాల్లో ఉత్సాహాలు వచ్చినప్పుడు అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు అందరికీ సహకరిస్తూ అన్న అన్నప్రసాదం కార్యక్రమంలో భాగమవుతూ మన లక్ష్యం ఒకటే, మన లక్ష్యం ఒకటే, రామ అభివృద్ధి మన ధ్యేయం. మన రామాలయాన్ని రాష్ట్రానికి యావత్ దేశానికే పరిచయం చేసే బాధ్యత మీ పైన ఉంది. మీరు తలుసుకుంటే ఏదైనా చేయగలం. కాబట్టి మీరు సోషల్ మీడియా ద్వారా దేని ద్వారా మనం ఈ రామాలయ అభివృద్ధిని ఖచ్చితంగా మనం రానున్న శ్రీరామనవమికి అన్ని రకాలుగా ప్రోగ్రాంలు తీసుకొచ్చి ఆధ్యాత్మికంగా మరియు కల్చరల్ ప్రోగ్రామ్స్, ఆధ్యాత్మిక కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా అరేంజ్ చేస్తాం. దీన్ని మన రామాలయం అభివృద్ధిలో భాగంగా రామాలయానికి ఎటువంటి ఆదాయం లేదు కాబట్టి మనం ముందుగా ఆదాయాన్ని చేకూర్చుకునే కార్యక్రమంలో మనం భాగస్వాములై ఈ యొక్క రాముడి కార్యాన్ని భారీ మొత్తంలో విజయవంతం చేస్తారని మీ యొక్క కమిటీకి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు మా ఆష్ట గ్రామంలో శ్రీరాము యొక్క ఉత్సవ నలభై ఒక్క రోజుల దివ్యమైన రోజు మండల పూజ ఈరోజు నిర్వహించుకున్నాం. ఇటు కార్యక్రమంలో ఆలయం యొక్క కమిటీ మెంబర్స్, అదేవిధంగా గ్రామ ప్రజలు, మహిళలు అధికంగా పాల్గొని ఈ ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేసిర్రు. వారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా ఈరోజు మా ఆష్ట గ్రామంలోని యువకులందరం కలిసి ఒక ఉత్సవ కమిటీని అనేది ఏర్పాటు చేసుకున్నాం. ఆ కమిటీకి అధ్యక్షునిగా లోలం మురళి గారిని, అదేవిధంగా గౌరవాధ్యక్షులుగా గంగాధర్ గారిని, అదేవిధంగా ఉపాధ్యక్షులుగా కండెల భరత్ గారిని, అదేవిధంగా సురుకుల రమేష్ గారిని, క్యాషియర్ సెక్రటరీ స్థానంలో అనీష్ గారిని వారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ రామాలయం స్వరాజ్ గారిని, అలాగే సారీ స్వరాజ్ గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ రామాలయం ట్రస్ట్ కమిటీ వారి సహాయ సహకారాలు ఎప్పటికప్పుడు తీసుకుంటూ, వారి అడుగుజాడలు నడుస్తూ, వారి యొక్క సూచనలు సలహాలు అన్ని తీసుకుంటూ ఉత్సవాలు, అదే రామనవమి కానివ్వండి, ఎటువంటి ఉత్సవమైనా ఈ కమిటీ ముందుండి ఎట్టి కార్యాన్నైనా విజయవంతం చేస్తాయని చెప్పి ఈ సందర్భంగా మేము రామాలయ ట్రస్ట్ కమిటీ వారిని మేము వారికి తెలియజేస్తున్నాం.
ఏదైతే ఈరోజు ఉత్సవ కమిటీ అనే ఒక ఆర్గనైజేషన్ మేము చేశామో దాన్ని మాపై నమ్మకం పెట్టుకొని రామాలయం చైర్మన్ మరియు ఉపాధ్యక్షులు, చైర్మన్ గారు, దానికి సంబంధించిన అందరూ పెద్దలు మాకు ఏదైతే నమ్ముకొని ఇచ్చారో ధన్యవాదాలు అందరికీ. అలాగే ప్రతిసారి రామనవమి ఏదైతే ర్యాలీ ఉంటుందో దానికి అందరూ సహకరించాలని తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.